టాలీవుడ్ ఇండస్ట్రీలో సంక్రాంతికి వచ్చిన సినిమాలన్నీ దాదాపు సక్సెస్ని చూశాయి. నందమూరి నటసింహం బాలయ్య నటించిన Gautamiputra Satakarni, అలాగే మెగాస్టార్ Chiranjeevi నటించిన Khaidi No 150 చిత్రం, దిల్ రాజు ప్రొడక్షన్ నుండి వచ్చిన Shatamanam Bhavati చిత్రాలన్నీ సక్సెస్ను చూశాయి. అయితే ఈ మూవీలలో ఏ మూవీ అసలైన ఘన విజయాన్ని అందుకుందనేది ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది. కలెక్షన్ పరంగా ఎవరికి ఎక్కువ థియేటర్స్ వచ్చాయో వారికే కలెక్షన్స్ ఎక్కువగా వస్తాయి. ఈ లెక్క చాలా సింపుల్గా తేలిపోతుంది. అయితే ప్రేక్షకుల మనస్సుని బాగా హత్తుకున్న మూవీ ఏది అనే విషయానికి వస్తే కొన్ని విషయాలు స్పష్టంగా తెలుస్తున్నాయి. వీటికి సంబంధించిన వివరాల్లోకి వెళితే మెగాస్టార్ Chiranjeevi నటించిన Khaidi No 150 చిత్రం కేవలం కమర్షియల్ యాంగిల్లోనే సక్సెస్ని సాధించింది. రైతులను ఉద్దేశించి ఈ కథ ఉన్నప్పటికీ ఇది కమర్షియల్ సక్సెస్గానే నిలిచింది. ఇక బాలయ్య నటించిన Gautamiputra Satakarni మూవీ విషయానికి వస్తే ఈ మూవీ తెలుగు ప్రేక్షకులకి ఓ కొత్తదనాన్ని అందించిందని తెలుస్తుంది. తెలిసి తెలియని హిస్టరీని కన్నులకి కట్టినట్టు చూపించిన తీరుకు ప్రేక్షకులు ముగ్ధులయ్యారు. అలాగే సినిమాలో అమ్మకి, స్త్రీలకి ఇచ్చిన ప్రాధాన్యతకి మహిళా ప్రేక్షకులు ఎక్కువగా కనెక్ట్ అయ్యారు. దీంతో ఇప్పటి వరకు బాలయ్య మూవీని చూడని కొంతమంది మహిళా ప్రేక్షకులు సైతం ఇప్పుడు Gautamiputra Satakarni మూవీని చూడటానికి వచ్చారు. దీంతో ఈ మూవీకి తెలుగు ప్రేక్షకులు మరింత దగ్గరయ్యారు. అలాగే శర్వానంద్ నటించిన Shatamanam Bhavati చిత్రం సైతం ప్రేక్షకులను బాగా ఆకట్టుకుంటుంది. మొత్తంగా చూసుకుంటే సంక్రాంతికి బాగా ఫ్యాన్ ఫాలోయింగ్ ఉన్న హీరోలలో బాలయ్య మూవీనే అందరినీ ఆకట్టుకుందని టాలీవుడ్ నుండి అందుతున్న క్లియర్ రిపోర్ట్స్ అని అంటున్నారు. ఇలాంటి మరిన్ని తెలుగు టాపిక్స్ గురించి తెలుసుకోవాలంటే మా Telugu Trends ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి.